ఏలూరు తూర్పు వీధిలోని శివయ్య గుడి వద్ద ఉన్న శ్రీరామ మందిరంలో గురువారం శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతాలను సామూహికంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు దివాకర్ని వెంకటేశ్వర్ల శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వ్రతాలలో సుమారు డెబ్బై మంది దంపతులు పాల్గొని భక్తి ప్రపత్తులతో ఆచరించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉదకమే నారాయణ స్వరూపము అంటే ఎవరు చేయరు, కానీ ఎంచుకోవాలి. అయితే రూపమన్నా ఉండాలి, విగ్రహమన్నా ఉండాలి, చిత్రలేఖనన్నా ఉండాలి. మనం చేస్తున్నామా దానం కూడా పెట్టేవాళ్ళు చాలా తక్కువ శాతం ఉంటారు. పూజ చేసే మార్గం అందుబాటులో వచ్చి అందుకని వస్త్రాల నుంచి దాన్ని మానవాళికి అర్చన చేయడానికి రాజుతో కానీ శంఖ చక్ర పద్మ నవగ్రహాలు దిక్పాలకులు త్రిమూర్తులు కల్పంలో చెప్పబడినటువంటి ప్రకారంగా అర్చనాధికారి కార్తికేవాసభజనే సంక్రమణే వా భగవంతుల పూజకి ప్రధానమైన మాఘమాసము కార్తీక మాసము వైశాల్యాన్ని అనుగ్రహించబడతాయి. ఒకవేళ అలా చూసేటప్పుడు నేను చేస్తున్నాను కదా.
పురాతనమైన దేవాలయాల్లో ఇదొకటి. నూట పదిహేను సంవత్సరాల క్రితం ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. దాని తరువాత శిథిలావస్థకు వచ్చిన సందర్భంలో సంవత్సరంన్నర క్రితం పునర్ప్రతిష్ఠ చేసి మా ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ నిర్వహించాం. ఈ మధ్య ఒక వారం పది రోజుల క్రితం సువర్చల సమేత ఆంజనేయ స్వామి వారి ఉత్సవ విగ్రహాలకు కూడా ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్నిట్లకీ కూడా భక్తులు విరివిగా వస్తాం, భక్తుల యొక్క సహకారంతో ముందుకెళ్తున్నది ఈ దేవాలయం. అదేవిధంగా ఈ రోజున సుమారు డెబ్భై ఎనభై జంటలు సత్యనారాయణ వ్రతాన్ని నిర్వహించుకోవటం జరిగింది. ఈ సత్యనారాయణ వ్రతాల్ని దివాకర్ని వెంకటేశ్వర్లు గారు వారి యొక్క సహకారం, దే దేవుడి దేవాలయం యొక్క సహకారంతో ఇది నిర్వహించాం. అంతేకాదు, ఈ రోజున కార్తీక వన సమారాధన సందర్భంగా బ్రాహ్మణ భోజనాలు కూడా బ్రాహ్మణ భోజనాలను కూడా ఏర్పాటు చేస్తాం జరిగింది. ఇవన్నీ జరుగుతానికి కారణం వీధిలో ఉన్న మా సభ్యులందరూ కూడా సహకారం, అంతేకాదు అందరూ భక్తుల యొక్క సహకారంతో ఈ గుడి దేదీప్యమానంగా ముందుకు నడుస్తున్నది. దీనికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను అందరికీ ప్రసాదిస్తున్నాడు. అది మా అందరి యొక్క కోరికని ఆ భగవంతుడు తీరుస్తున్నాడు. జై శ్రీరామ్.